Delhi Capitals Rajasthan Royals మధ్య జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్ సూపర్ ఓవర్ కు దారితీసింది. మొదట బ్యాటింగ్ చేసిన ఢిల్లీ 188 పరుగులు చేయగా రాజస్థాన్ కూడా 188 రన్స్ చేయడంతో టై అయింది. అయితే సూపర్ ఓవర్లో రాజస్థాన్ 11 పరుగులు చేయగా ఢిల్లీ 4 బంతుల్లోనే లక్ష్యాన్ని సాధించి ఐపీఎల్లో ఐదో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఈ విజయంతో ఢిల్లీ జట్టు అగ్రస్థానానికి చేరుకుంది. అయితే సూపర్ ఓవర్ ద్వారా మ్యాచ్ విజేతను నిర్ణయించడం అనేది 4 ఏళ్ల అనంతరం ఇదే తొలిసారి. చివరిగా ఐపీఎల్ 2021లో సూపర్ ఓవర్ జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ కి మధ్య జరిగిన ఆ మ్యాచ్ లో ఢిల్లీ గెలిచింది. ఇరు జట్లు 159 పరుగులే చేయడంతో టై అయ్యి సూపర్ ఓవర్ ద్వారా ఫలితం తేలింది. సూపర్ ఓవర్లో సన్ రైజర్స్ తరపున డేవిడ్ వార్నర్, కేన్ విలియమ్సన్ దిగినప్పటికీ కేవలం 7 పరుగులు మాత్రమే చేశారు. 8 పరుగుల లక్ష్యాన్ని ఢిల్లీ బ్యాటర్లు రిషబ్ పంత్, శిఖర్ ధవన్ లాస్ట్ బాల్ కి కంప్లీట్ చేసి జట్టును గెలిపించారు. తాజా సీజన్లో ఈ సూపర్ ఓవర్లో ఢిల్లీ క్యాపిటల్స్ ను విజేతగా నిలపడంతో ఢిల్లీ బౌలర్ మిచెల్ స్టార్క్ కీలక పాత్ర పోషించాడు. రాజస్థాన్ ఇన్నింగ్స్ చివరి ఓవర్తో పాటు సూపర్ ఓవర్లోనూ అద్భుతంగా బౌలింగ్ చేసి ఢిల్లీకి సూపర్ విక్టరీని అందించాడు. ఇదిలా ఉంటే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు సూపర్ ఓవర్లో అద్భుత విజయాన్ని సాధించడంతో పాటు కీలక రికార్డును కూడా తన పేరు మీద నమోదు చేసుకుంది. ఐపీఎల్లో ఇప్పటి వరకు ఢిల్లీ క్యాపిటల్స్ మొత్తం 5 సార్లు సూపర్ ఓవర్కు చేరుకుంది. అందులో ఢిల్లీ క్యాపిటల్స్ 4 సార్లు గెలిచింది. ఢిల్లీ ఇప్పుడు ఐపీఎల్లో అత్యధిక సూపర్ ఓవర్లు గెలిచిన జట్టుగా అవతరించింది. ఈ విషయంలో పంజాబ్ కింగ్స్ జట్టును ఢిల్లీ అధిగమించింది. పంజాబ్ కింగ్స్ జట్టు 3 సార్లు సూపర్ ఓవర్లో విజయం సాధించింది.